హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మరొక చిన్ని మినీ వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. ఈరోజు నా వీడియో వచ్చేసి రోటి పచ్చడి అండి. చింతకాయ వంకాయతో కలిపి రోటి పచ్చడి అయితే చేస్తున్నానండి. అది ఎలా చేయాలి, దానికి ఏమేం కావాలనేది వీడియోలో చూపిస్తాను, మీరు కూడా ట్రై చేయండి. వీడియో అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ అయితే చేయండి, నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి పచ్చడి ఈ విధంగా తయారైంది, మీకు చూపిస్తున్నానండి. దీనికి ఏమేం కావాలో అవి కూడా నోట్ చేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే తెల్ల వంకాయలు తీసుకున్నానండి, అవైతే ఈ పచ్చడికి చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. తర్వాత చింతకాయలండి, మా విలేజ్లో ఎక్కువగా చింతకాయలు దొరుకుతూ ఉంటాయి. ఇదిగోండి తెల్ల వంకాయలు తీసుకుని ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నానండి, సాల్ట్ వేసుకుని వాటర్లో. తర్వాత ఒకరు ఒకటో రెండో టమాటాలు తీసుకోండి, సరిపోతాయి. తర్వాత సరిపడగా పచ్చిమిర్చి అండి. మెయిన్ మెయిన్ వచ్చేసి చింతకాయలండి. అవి సెంటర్లో కోసేసుకుని దాంట్లో పొట్టులాగా ఉంటుందండి, చింతపిక్కల్లాగా, అవి తీసి పడేయాలండి. మన చింతకాయలు ఏం చేయవసరం లేదండి, ఉడకపెట్టడం కానీ వేపడం కానీ. విధంగా మూకుడు పెట్టేసుకుని ఆయిల్ వేసుకున్నానండి సరిపడగా. మనం ముందుగా చింతకాయలు మిక్సీ పెట్టేసుకోవాలండి మెత్తగాను. పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏంటనేది మీకు చెప్తానండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఎల్లిపాయలు అయితే వేసుకుంటున్నానండి. ముందు ఈ పచ్చడి నచ్చిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే చేయండి, అప్పుడే నాకు అర్థమవుతుందండి మీకు ఇది నచ్చిందో లేదో. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ పచ్చడి అయితే, చాలా టేస్ట్గా ఉంటుందండి. పచ్చెనపప్పు మినపప్పు వేసుకున్నానండి, జీలకర్ర కొంచెం ధనియాలు కూడా వేసుకోవాలండి ఇందులో. నేనైతే లాస్ట్లోనూ మిక్సీ అయ్యి ఎలా పెట్టుకోవాలో అయితే చూపించలేకపోయానండి, ఆ వీడియో కవర్ చేయలేకపోయాను. అందుకే నేనైతే ఎలా చేసుకోవాలో ఏంటనేది నేను చెప్తానండి. చింతకాయలు మిక్సీ పెట్టుకున్న తర్వాత ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఏవైతే మినప్పప్పు, పచ్చెనపప్పు, పచ్చిమిర్చి, కరివేపాకు, వెల్లుల్లిపాయలు ఇవన్నీ ఫ్రై చేసుకుంటున్నాం కదండి, ఇవి చింతకాయలు మిక్సీ పెట్టుకున్న మిక్సీ జార్లోనే వేసుకుని ఇవి కూడా మిక్సీ పెట్టుకోవాలండి. పచ్చిమిరకాయలు కూడా సరిపడగా వేసుకున్నానండి, టేస్ట్కి తగ్గట్టుగా. కారం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చండి, నేనైతే సరిపడగా వేసుకున్నాను. విధంగా వేపుకోవాలండి. వీడియో అయితే చాలా రోజుల నుంచి పెడదామని చూస్తున్నానండి, లేట్ అయిపోతుంది. ఇవి వేగిన తర్వాత తీసేసుకోవాలండి వేరే గిన్నెలోకి. తర్వాత వంకాయలు వేసుకోవాలి ఫ్రెండ్స్. మనం కొద్దిగా ఆయిల్ వేసుకుని మళ్ళీ వంకాయలు కూడా వేసుకోవాలండి. వంకాయలు చూసారండి, మీడియం సైజులో నేనైతే కట్ చేసుకున్నాను, మరీ పెద్దవి కాదు చిన్నవి కాదండి.
మనం ఇప్పుడు పచ్చిమిరపకాయలు అవన్నీ ఒక గిన్నెలోకి తీసుకున్నాం కదండి, అవి మిక్సీ పెట్టేసుకోవాలండి కొంచెం ఉప్పు వేసుకుని. తర్వాత ఈ వంకాయ ముక్కలు కొంచెం వేగిన తర్వాత టమాటా ముక్కలు అనేవి వేసుకోవాలండి. లాస్ట్లో నేను మిక్సీ పెట్టే విధానం అయితే చూపించలేకపోయానండి, ఆ వీడియో కవర్ చేయలేకపోయాను, అందుకే నోటితో అయితే చెప్తున్నాను ఫ్రెండ్స్. తర్వాత టమాటా ముక్కలు కూడా వేసేసుకోవాలండి. కొంచెం వంకాయలు మగ్గిన తర్వాత పచ్చిమిర్చి చింతకాయలు అన్నీ మిక్సీ పెట్టుకున్న తర్వాత ఈ టమాటా వంకాయ మిశ్రమం కూడా వేసి మిక్సీ పెట్టుకోవాలండి. పెట్టుకుంటే లాస్ట్లో పచ్చడి అనేది ఈ విధంగా తయారవుతుంది ఫ్రెండ్స్. టేస్ట్ అయితే వేరే లెవెల్ అండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే నేను పెట్టడానికి ట్రై చేస్తానండి మా విలేజ్ స్టైల్లో. ఇదేనా ఈ వీడియో ఫ్రెండ్స్. ఇదిగోండి పచ్చడి ఈ విధంగా అయితే తయారైంది మిక్సీ పెట్టుకున్న తర్వాత. మిక్సీ పెట్టుకున్న విధానం చూపించలేకపోయానండి, అదైతే వీడియో కవర్ చేయలేకపోయాను. ఇదిగోండి పచ్చడి అయితే ఈ విధంగా ఉందండి. నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి.